గవర్నమెంట్ ఇచ్చిన సిలబస్ని, not only syllabus, recent text బుక్స్ని base చేసుకొని మనకి ఈ యొక్క వీడియోస్ అనేది మనకు తయారు చేయటం జరిగింది సార్. కానీ చాలామంది బయట ఆరో తరగతి నుంచి చదివితే చాలు, ఇంటర్మీడియట్ వరకు చదివితే చాలు ఇలాంటివి చెబుతుంటారు. అంటే ఆరో తరగతి నుంచి మాత్రమే నేను చదువుతాను అని ఒక భ్రమలో మాత్రం దయచేసి మీరు బతకండి. పదవ తరగతిలో ఓల్డ్ సిలబస్ గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పటికీ న్యూ సిలబస్ కూడా మేము మీకు కలిపాము. స్కూల్ అసిస్టెంట్ అంటే ఈక్వల్స్ టు గ్రూప్స్ క్యాడర్. మరి గ్రూప్స్ క్యాడర్లో ఉన్నటువంటి పోస్ట్కి మీరు వెళ్తున్నారు అంటే మన ప్రిపరేషన్ ఎలా ఉండాలి? మీకు మేము అర్థవంతముగా మీ లాంగ్వేజ్లో మీ లెవెల్కి దిగి మేము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది సార్. నాకు తెలిసినంత వరకు మన ఆంధ్ర రాష్ట్రంలో న్యూ సిలబస్ ఒక్క మన టెన్త్ క్లాస్ అనేది మన shyam institute యాప్లో ఉంటుంది. ఎస్ చూడండి కావలిస్తే. అలా మనం ఇక్కడ చెప్పడం జరిగింది. సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీలు మంచి అవకాశం అండి. మిమ్మల్ని మీరు నమ్మండి, దయచేసి ఉపయోగించుకోండి sir. Hi friends, welcome to Shyam Institute. ఈరోజు మనం మన స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ సంబంధించి ఏ విధంగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మనం జాబ్ సాధించవచ్చు అనేది ఈ వీడియోలో మీకు ఒక అవగాహన ఇవ్వటం జరుగుతుంది. అసలు చాలామంది ఏ సిలబస్ చదవాలి, ఏ సిలబస్ చదివితే ఏ మార్కులు వస్తున్నాయి, అసలు ఏది చదవకూడదు అనేది ఈ తక్కువ టైంలో మనంగా నేర్చుకోగలిగినట్లయితే సార్ ఖచ్చితంగా మనం స్కూల్ అసిస్టెంట్ జాబ్ సంపాదించవచ్చు. పాపం చాలామంది చేస్తున్నటువంటి పాపం తెలవక చేస్తున్న పని ఏమిటంటే ఏ సిలబస్ చదవకూడదో తెలవక, ఏది చదవాలో తెలక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దానికోసం మన shyam institute తరపున మీకు వీడియో మేము రిలీజ్ చేయటం జరుగుతుంది సార్. ఈ వీడియో కానీ మీరు పూర్తిగా చూసినట్లయితే ఖచ్చితంగా మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఓహో, స్కూల్ అసిస్టెంట్ సోషల్ అంటే హిస్టరీ ఎలా ప్రిపేర్ అవ్వాలి, అసలు ఎలా చదివితే మనం పూర్తి మార్కులు అనేవి మనం సాధించవచ్చు అనేది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ విధముగా మీరు ఖచ్చితంగా కానీ తెలుసుకున్నట్లయితే ఏది చదవాలి, ఏది చదవకూడదో ఒక అవగాహన మీకు మేము కల్పిస్తున్నాం. ఖచ్చితంగా మేమైతే మీకు అది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. యాక్చువల్గా మన సిలబస్లో గవర్నమెంట్ రిలీజ్ చేసిన సిలబస్ కానీ ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే మూడవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు మనకు సిలబస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. కానీ చాలామంది బయట ఆరో తరగతి నుంచి చదివితే చాలు, ఇంటర్మీడియట్ వరకు చదివితే చాలు ఇలాంటివి చెబుతుంటారు. ఎస్, తప్పేం లేదు. కానీ మూడవ తరగతి ఏదైతే ఉందో మూడవ తరగతిలో మనకి ఎటువంటి సిలబస్ లేదు మిత్రులారా. కానీ నాలుగవ తరగతిలో మాత్రము మనకి చాలా ఎక్స్ట్రాడినరీ టాపిక్స్ ఇచ్చాడు. చూసి వద్దామనే పేరుతో. అదేం చిన్న విషయమేం కాదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి జిల్లా సమాచారం, బొబ్బిలి కోట కానీ, అరకు కేవ్స్ కానీ, బొర్రా కేవ్స్ కానీ, తేలు నీలాపురం కానీ, ఇలా తేలుకుంచి కానీ, ఇటువంటి అనేక గొప్ప గొప్ప మనకి చారిత్రక ఘట్టాలు అనేవి మనం ఫోర్త్ క్లాస్లో ఉంటాయి. మిత్రులారా, ఫోర్త్ క్లాస్ కదని చెప్పి వదిలేయడం కాదు, అంటే ఆరో తరగతి నుంచి మాత్రమే నేను చదువుతాను అని ఒక భ్రమలో మాత్రం దయచేసి మీరు బతకండి. ఖచ్చితంగా మనకేమిటనంటే ఫోర్త్ క్లాస్లో టాపిక్ చదివి తీరాల్సిందే. ప్రీవియస్ పేపర్స్ మేము ఎనాలిసిస్ చేసాం, రెండు వేల పద్దెనిమిది స్కూల్ అసిస్టెంట్ పేపర్ చూసాం, అదేవిధంగా టెట్ సెకండ్ పేపర్ చూస్తున్నాం, రీసెంట్గా జరిగిన టెట్ పేపర్ సెకండ్ పేపర్ కానీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ పేపర్స్ కానీ చూసి మనం ఈ వీడియోస్ మీకు తయారు చేయటం జరుగుతుంది. మీకు పూర్తి న్యాయం జరుగుతుంది. ఏది చదవాలి, ఏది చదవకూడదు అనేది ఇక్కడ మీకు చెబుతున్నాం. అదే విధముగా ఫిఫ్త్ క్లాస్ కూడా భారత జాతీయోద్యమం ఇచ్చాడు. ఎంత గొప్పగా ఇచ్చాడు. పద్దెనిమిది యాభై ఏడు ప్రజా తిరుగుబాటు, దానికి ఎందుకు ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామము అనే పేరు పెట్టాలి, ఇవన్నీ మనకి ఇవ్వటం జరుగుతుంది. అదే విధముగా ఆరవ తరగతి ఏడవ తరగతిలో జాగ్రఫీ, మన హిస్టరీ, సివిక్స్ are politics, ఎకానమీలో కొన్ని టాపిక్స్ని ఇంటర్లింక్ పెట్టించాడు. కానీ ఎయిత్ క్లాస్ నుంచి మాత్రం మీకు చూడండి ఎన్సీఈఆర్టీ సిలబస్ను బేస్ చేసుకుని ఎనిమిది తొమ్మిది పది తరగతులు ఏవైతే ఉన్నాయో ఎనిమిది తొమ్మిది పది తరగతులకి ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టే వేరువేరుగా ఇవ్వటం జరిగింది. ఇంకా గొప్పతనం ఏమిటనంటే మీకు మేము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మిత్రులారా దీన్ని మీకు మేము హైలైట్ చేస్తున్నామంటే ఆలోచించండి. మన దగ్గర ఉన్నవి పాత వీడియోస్ కాదు, మన దగ్గర ఉన్నవి లేటెస్ట్గా ఎవరైతే రెండు రాష్ట్రాల్లో అత్యున్నతమైనటువంటి టెక్స్ట్ బుక్స్ మీద పూర్తి నాలెడ్జ్ ఉందో, అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెక్స్ట్ బుక్ నేర్చుకొని చెప్పడం కాదు, టెక్స్ట్ బుక్స్ మీద ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో జాగ్రఫీ కానీ, మన హిస్టరీ కానీ, సివిక్స్ ఆర్ పాలిటిక్స్ కానీ, ఎకానమీ కానీ అండ్ ఎకనామిక్స్ కానీ అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీలతో మన స్కూల్ అసిస్టెంట్ యాప్ అనేది మన shyam institute తరపున మనం తీసుకురావటం జరిగింది. ఇది నిజంగా మనందరము కూడా గొప్ప హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం. అదేవిధంగా తీసుకుంటే ఇదిగోండి ఈ ఫోర్ సబ్జెక్ట్స్ని బేస్ చేసుకుని eighth class, ninth class, tenth class అనేది వేరే సబ్జెక్ట్ టీచర్స్ వారి యొక్క అవగాహన పరముగా గవర్నమెంట్ ఇచ్చిన సిలబస్ని, not only syllabus, recent text బుక్స్ని base చేసుకొని మనకి ఈ యొక్క వీడియోస్ అనేది మనకు తయారు చేయటం జరిగింది సార్. అదే విధముగా మన హిస్టరీకి సంబంధించి అయితే ఫోర్త్ క్లాస్ నుంచి సార్, ఫోర్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth, inter first year, inter second year ఇలా టెక్స్ట్ బుక్స్ను బేస్ చేసుకొని వాళ్ళు ఏదైతే సిలబస్ ఇచ్చారో సిలబస్ బేస్ చేసుకొని తరగతి వారీగా మనకి ఇవ్వటం జరిగింది.
ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ అంటే ఈక్వల్స్ టు గ్రూప్స్ క్యాడర్. మరి గ్రూప్స్ క్యాడర్లో ఉన్నటువంటి పోస్ట్కి మీరు వెళ్తున్నారు అంటే మన ప్రిపరేషన్ ఎలా ఉండాలి, మన టెక్స్ట్ బుక్స్ యొక్క చదివే విధానం ఎలా ఉండాలి, మా వీడియో చూడండి. మీరు టెక్స్ట్ బుక్స్ను బేస్ చేసుకొని మీకు మరలా నేను చెప్తున్నాను, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు టెక్స్ట్ బుక్స్ను బేస్ చేసుకొని గవర్నమెంట్ ఇచ్చిన సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్కు అనుగుణముగానే లేటెస్ట్ వీడియోస్, అప్డేటెడ్ వీడియోస్ ఈరోజు మనం చెప్పడం జరుగుతుంది. పాత వీడియోస్ని చెప్పడం కానీ లేకపోతే ఎప్పుడో చెప్పిన వీడియోస్ని ఇప్పుడు పెట్టడం కానీ మా shyam institute చరిత్రలో మాకు ఉండదు. పిల్లవాడికి న్యాయం జరగడం కోసం మేము ఎంతవరకైనా వెళ్తాం కాబట్టి ఇది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకోండి సార్. మరి మన సిలబస్ పరంగా కానీ ఒక్కసారి మీరు ఆలోచించినట్లయితే స్కూల్ అసిస్టెంట్ సోషల్ అంటేనే నాలుగు సబ్జెక్టులలో ఎక్కువ ఇంపార్టెన్స్ మీరు, అంటే మిగతా వాటికి లేదని కాదు, జాగ్రఫీకి అదే విధముగా హిస్టరీకి ఇవ్వండి. అంటే మిగతా సివిక్స్ are పాలిటిక్స్కి ఎకనామిక్స్కి ఇవ్వద్దని నేను చెప్పట్లా, కానీ ఉన్నటువంటి మార్కుల్లో ఎక్కువ వెయిటేజు ఈ రెండు సబ్జెక్ట్స్కి వస్తుంది. అది నేను చెప్పట్లా, పాత ప్రశ్న పత్రావళి చెబుతుంది మనకి. ఓల్డ్ పేపర్స్ మనం చూసిన, ప్రీవియస్ పేపర్స్ చూసిన జాగ్రఫీకి హిస్టరీకి సేమ్ వెయిటేజ్ ఇస్తుంది. సివిక్స్కి ఎకనామిక్స్కి వాటితో పోల్చుకుంటే కొద్దిగా తక్కువ వెయిటేజ్. కానీ మనకి ఏ సబ్జెక్ట్ అయినా ఒకటే కదా, జీరో పాయింట్ జీరో జీరో వన్లో మిస్ అయిన బతుకులు మనవి. కాబట్టి అటువంటి అవకాశం మీకు ఇవ్వద్దు. ఒక్కసారి మా యాప్ చూడండి, నిజంగా మీకు పూర్తి న్యాయం జరుగుతుంది. ఎస్జిటికి ఏ విధంగా అయితే కొన్ని వేల మంది మాకు మెసేజ్లు చేశారు, సార్ ఇంత తక్కువ రేటుకి ఇచ్చారు, నిజంగా సార్కి మీకు చాలా thanks అని. అదే విధముగా మా స్కూల్ అసిస్టెంట్ సోషల్ యాప్ కూడా మీకు పూర్తి న్యాయం జరుపుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఒక్కసారి మా ప్రీవియస్ వీడియోస్ వినండి, ఈరోజు మా యూట్యూబ్లో పెడుతున్న వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది మా ఫ్యాకల్టీ ఎక్స్పీరియన్స్ ఏమిటి, ఏ టెక్స్ట్ బుక్స్ను బేస్ చేసుకుని మేము చెబుతున్నాం అనేది. ఎస్ ఫ్రెండ్స్, మరి మన హిస్టరీకి సంబంధించి కానీ ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఏ సిలబస్ ఉంది, ఏ సిలబస్ చదివితే మనం సక్సెస్ అవుతామని చెబుతున్నాం. ఆడిగా మీకు ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నవి టెక్స్ట్ బుక్స్ వైజ్ మన యాప్లో మీకు మేము పెట్టడం జరిగింది. మన హిస్టరీకి సంబంధించి ఫోర్త్ క్లాసులో చూసి వద్దాం కానీ, ఫిఫ్త్ క్లాసులో భారత జాతీయోద్యమం కానీ, ఆరవ తరగతిలో తొలి నాగరికతలు, చరిత్ర పరిచయము, రాజ్యాలు సామ్రాజ్యాలు, భారత సంస్కృతి, అదేవిధంగా ఏడో తరగతిలో ఢిల్లీ సుల్తాన్లు, మొఘల వంశము, భక్తి సూఫీ ఉద్యమాలు. బా ఎంత గొప్ప టాపిక్లండి. ఎయిత్ క్లాసులో పది యూనిట్లు ఇచ్చాడు మన టెక్స్ట్ బుక్లో, పది మీకు మేము చెప్పడం జరిగింది. నైన్త్ క్లాసులో రెండు సెక్షన్లో ఐదు యూనిట్లు ఇచ్చాడు, ఐదు మీకు మేము చెప్పడం జరిగింది. ఎస్ ఫ్రెండ్స్, పదవ తరగతిలో ఓల్డ్ సిలబస్ గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పటికీ న్యూ సిలబస్ కూడా మేము మీకు కలిపాము. ఇది గొప్పతనం.
నాకు తెలిసినంత వరకు మన ఆంధ్ర రాష్ట్రంలో న్యూ సిలబస్ ఒక్క మన టెన్త్ క్లాస్ అనేది మన shyam institute యాప్లో ఉంటుంది. ఎస్ చూడండి కావలిస్తే. అలా మనం ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక అవే కాకుండా సిలబస్ కూడా మీకు తెలుసు. First geography, history, civics, economics అని కాకుండా ఫస్ట్ జనరల్ టాపిక్స్ ఇచ్చేశాడు. ఆ తరువాత ఇంటర్లో జాగ్రఫీ అని వేరేగా, హిస్టరీ అని వేరేగా, సివిక్స్ అని వేరేగా, ఎకనామిక్స్ అని వేరేగా ఇచ్చాడు. ఆ ఇంటర్మీడియట్ సిలబస్ని ఇంటర్ లెవెల్ దాటి ఇచ్చాడు. ఆ ఇంటర్ లెవెల్ దాటి నేనే కాదు, మన ముగ్గురు ఫ్యాకల్టీలు కూడా అంతే అత్యున్నతమైనటువంటి ఈ టెక్నాలజీని ఉపయోగించుకొని ఎక్స్ట్రాడినరీగా, నిజంగా మీరు వింటే సార్ మేము online లో ఉన్నాము అనే ఆలోచన మీకు కలగదు. ప్రతి ఫ్యాకల్టీ కూడా ఆఫ్లైన్లో ఉన్నామేమో అని ఒక ఆలోచన మీకు కలిగేటట్లు చెప్పించారు సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీలు. అందుకే మీకు ఎగ్జాంపుల్స్ కూడా ఒకసారి మా యాప్ డౌన్లోడ్ చేయండి. ఏ వీడియోస్ ఎలా ఉన్నాయి, రెండు మూడు వీడియోస్ మీకు ఫ్రీగా మేము పెట్టడం జరుగుతుంది. అది విన్న తర్వాత నిజాలు మీరే ఒప్పుకుంటారు. ఎస్, ఇప్పుడు మనం పరిశీలించినట్లయితే మన సిలబస్ సంబంధించి గవర్నమెంట్ ఇచ్చిన సిలబస్ ఏదైతే ఉందో ఇది మీకు చెబుతున్నాను. అడిగా మిత్రులారా, ఇది ఇంటర్మీడియట్లో మాత్రమే ఉన్నటువంటి సిలబస్. ఇంటర్ ఫస్ట్ ఇయర్ని, ఇంటర్ సెకండ్ ఇయర్ని, అది కూడా లేటెస్ట్ సిలబస్ను దృష్టిలో పెట్టుకొని మనకు తయారు చేయటం జరిగింది. చాలామందికి టెక్స్ట్ బుక్స్ లేవని అనుకోవచ్చు. ఏం అవసరమలా, రీసెంట్ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకొని మేము మీకు చెప్పాం కాబట్టి ఇది ఖచ్చితంగా చదవండి, సక్సెస్ అవుతాం. ఇదిగోండి, ఫస్ట్ మనకేమిచ్చాడంటే చరిత్ర పరిచయము, చరిత్ర పరిధి ఇచ్చాడు. What about history, the meaning of history, the scope of history, the definitions of history, జాగ్రఫీకి హిస్టరీకి, హిస్టరీకి సివిక్స్కి, హిస్టరీకి ఎకనామిక్స్కి ఉండే రిలేషన్ ఏమిటి, అలాంటివి మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ప్రాచీన యుగం అంటే ఏమిటి, మధ్యయుగం అంటే ఏమిటి, ఆధునిక యుగం అంటే ఏమిటి, ఏ యుగములో మానవుల జీవిత చరిత్రలు ఏ విధముగా మారినాయి అనేది ఈ వీడియోలో భాగంగా ఇక్కడ మనం తెలుసుకోవటం జరుగుతుంది. ఎంత గొప్ప నిర్వచనాలు, ఎంత గొప్ప గొప్ప నిర్వచనాలు ఇచ్చాడు. చరిత్ర మానవుడిని వివేకవంతుని చేస్తుందని ఎవరన్నారు? మనం పుట్టక ముందు ఏం జరిగిందో తెలుసుకోకపోతే మనకి జంతువులకు తేడా లేదా అని ఏ చరిత్రకారుడు మనల్ని అడిగాడు? అసలు చరిత్ర ఎందుకు, ఎక్కడ, ఎప్పుడు, ఎలా చదవాలి అనేది ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మనకి ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ మనం డిస్కస్ చేస్తాం. అసలు స్కూల్ అసిస్టెంట్ కానీ మన డిఎస్సి అంటేనే ముందుగా టెక్స్ట్ బుక్స్ను బేస్ చేసుకుని సిలబస్ చెప్పాలి. అదే సిలబస్ మీకు చెప్పాం. ఇదిగోండి, సెకండ్ టాపిక్ అయితే తొలి నాగరికతలు సంస్కృతి అన్నాడు. ఇక్కడ తొలి నాగరికతలు అనగానే మనకు ముఖ్యంగా సింధు నాగరికత గురించి తెలుసుకోవాలండి. అదేవిధంగా మనం పరిశీలించినట్లయితే సింధు నాగరికతతో పాటుగా మనకున్నటువంటి మరొక కల్చర్, మరొక సివిలైజేషన్ వైదిక నాగరికత అంటాడు, వైదిక సంస్కృతి అంటాడు. ఈ వేదిక కల్చర్ గురించి తెలియాలి. ప్రతి నాగరికత ప్రాచీన కాలంలో ఎక్కడ ఏర్పడ్డాయి? నదీ తీర ప్రాంతాల్లో మాత్రమే నాగరికతలు అవతరించడానికి కారణం ఏమిటి? What is meant by culture and civilization, ఇలాంటివి ఇక్కడ మనం తెలుసుకోవాల్సి వస్తుంది. వీళ్ళ లాంగ్వేజ్ గురించి, వీళ్ళ మతం గురించి, వీళ్ళ ఆవిర్భావం గురించి, వీళ్ళ పట్టణాల గురించి, వీళ్ళ సామాజిక వ్యవస్థ గురించి, వీళ్ళ సమాజం గురించి, వీళ్ళ యొక్క అలంకరణల గురించి కూడా తెలుసుకుని ఇంత గొప్పగా ఒకప్పుడు భారతదేశాన్ని శాసించిన ఈ సింధు ప్రజలు ద్రావిడులుగా మారి ఏ విధముగా దక్షిణ భారతదేశానికి విస్తరించినారు అనేది ఇక్కడ మనం డిస్కస్ చేస్తాం. ఆ తర్వాత వైదిక సంస్కృతి అంటేనే ఆర్యులు. అసలు ఆర్య అంటే అర్థమేమిటి? ఆర్యులు నోర్డిక్ జాతి వారిగా ఎలా చెబుతున్నాం? ఆర్యులు ఇండో యూరోపియన్ సమూహానికి ఎందుకు చేరిన వారు? Max Muller, Mortimer C Muller, Swami Dayananda Saraswati, doctor Gaila వీళ్ళు ఇచ్చిన నిర్వచనాలు ఏమిటి అనేది ఇంటర్ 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 లెవెల్లో చదవాలి. ఇక్కడ ఇంకెక్కడికండి పోతాడు వాడు. మంచి అవకాశం అండి, దయచేసి ఉపయోగించుకోండి సార్. ఇప్పుడు మనకి తొలి నాగరికతలు ఈ సంస్కృతి అనే టాపిక్ అవుతుంది. మనం అందరం అనుకుంటున్నాం ఫ్రెండ్స్, సింధు నాగరికతతో భారతదేశ చరిత్ర ప్రారంభమైందని. కానీ సింధు నాగరికత కంటే ముందుగానే మరికొంతమంది పూర్వ హరప్పా కల్చర్, ఆ చోపాని మండో, మెహర్గర్ అలాంటి ప్రాంతాల్లో ఏ విధముగా అవతరించినారు, దాన్ని తీసుకొచ్చి ఇండస్ పీపుల్స్కి ఎలా ఇంటర్లింకప్ పెట్టాలి అనేది ఇక్కడ మనకు చెప్పుకోవటం జరుగుతుంది. దీనితో ఒక అద్భుతమైనటువంటి కల్చర్ గురించి, నాగరికతల గురించి మనం చెప్పుకోవటం జరుగుతుంది. ఇదే సిలబస్ ఇచ్చాడు, ఈ సిలబస్ని మేము మీకు వీడియో రూపంలో అందిస్తున్నాం సార్. నెక్స్ట్ మూడో టాపిక్ తొలి రాజ్యాలు సామ్రాజ్యాలు అంటాడు సార్. ఆర్యుల పరిపాలనా కాలంలో కొన్ని కారణాల వలన, ఆర్యులకి ఆర్యులకి జరిగిన కారణాల వలన, ఆర్యులకి అనార్యులకి జరిగిన కారణాల వల్ల మన భారతదేశం అనేది పదహారు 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 రాజ్యాలకి విడిపోతుంది. కాశీ, కోసల, కురు, కాంబోజ, మగధ, మల్ల, మత్స, అంగ, అస్మక, అవంతి, వజ్జీ, వత్స, సూరసేన, గంధార, చేది, Panchala. These are the sixteen kingdoms. అవి వాటి రాజధానులు, వారి ఏ నదీ తీరంలో ఉన్నాయి, ప్రజెంట్ ఏ రాష్ట్రంలో ఉన్నాయి, ఏ రాజ్యాన్ని ఎవరు పరిపాలించారు, ఎవరెవరు ఎలా యుద్ధాలు చేసుకున్నారు, ఫైనల్గా మగధ ఎలా గెలిచింది, వాటిలో గణతంత్ర రాజ్యాలు ఏవి, రాచరిక రాజ్యాలు ఏవి, వంశ పారంపర్యమైన రాజ్యాలు ఏవి అనేది ఇక్కడ మనం తెలుసుకోగలగాలి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఇవి సామ్రాజ్యాలుగా ఎలా మారినాయి? జన, జనపదం, మహాజనపదం, షోడశ మహాజనపదం. ఎంత గొప్పదండి. దిగా నికాయ, మధ్యమ నికాయ, అంగుత్తర నికాయ, ఇవన్నీ ఎలా వచ్చినాయి అనేది ఇక్కడ మనం చెప్పుకోవలసి వస్తుంది. సార్ క్లియర్? మీకు ఎలా చదవాలనేది చెబుతున్నాం ఈ వీడియోలో, దయచేసి ఉపయోగించుకోండి. సిలబస్ మీద ఒక అవగాహన పెంచుకోండి. నెక్స్ట్ నాలుగో టాపిక్గా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోనే ఇచ్చినటువంటి తొలి సమాజాలు, మత ఉద్యమాలు అన్నాడు. సమాజం అనేది ఎలా అవతరించింది, సమాజం అవతరించిన తర్వాత ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుల గురించి ఋగ్వేదములో పదివ మండలములో పురుష సూక్తలో ఏ విధముగా రావటం జరిగింది, దానితో పాటుగా మత మత మతాలు ఏ విధంగా అవతరించినాయి, ముఖ్యంగా జైన మతము కానీ అదే విధముగా తీసుకుంటే బౌద్ధ మతము కానీ, అదేవిధంగా తీసుకుంటే లోకాయుత హితమతము కానీ, అదేవిధంగా తీసుకుంటే మనకి అజ్వీకా మతము కానీ, ఏ మతాన్ని ఎలా స్థాపించారు? అసలు ఈరోజు గౌతమ బుద్ధుడు అంటేనే మనందరము శాంతికిని అహింసకంటాం. అటువంటి గౌతమ బుద్ధుడు అడవి పంది మాంసాన్ని తిని రక్త విరేచనాలతో వాళ్ళ తమ్ముడైన ఆనందుడి యొక్క తొడపైన తల ఉత్తర దిక్కున పెట్టి సాల అనే చెట్టు క్రింద ఎలా చనిపోయాడు? స్తూపము, విహారము, ఆరామము, సంఘారామము, బౌద్ధ సంగీతులు అంటే ఏమిటి? ఏ స్తూపంలో ఏముంది? ఏ స్తూపంలో దేని గొప్పతనం ఏమిటి? అండ హర్మిక అంటే ఏమిటి? ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా అద్భుతమైనటువంటి వీడియోస్ని మేము మీకు అందించడం జరిగింది సార్. ఇంటర్ బేస్ మీద అది ఆలోచించుకోండి. ఆ తర్వాత ఇదిగోండి, మూడో శతాబ్దం నుండి ఏడో శతాబ్దం వరకు మన భారతదేశాన్ని ఎవరెవరు పరిపాలించారన్నాడు. ముఖ్యంగా తీసుకుంటే మౌర్యుల యొక్క పరిపాలన ఇక్కడ మనం డిస్కస్ చేయాలండి. అదే విధముగా మౌర్యానంతరం ఎటువంటి సంఘటనలు జరిగినాయి, మౌర్యుల తరువాత మన భారతదేశాన్ని అనేక మంది పరిపాలించినారు. ముఖ్యంగా ఎనిమిది రాజ్యవంశాలు, స్వదేశీయులు నలుగురు, విదేశీయులు నలుగురు పరిపాలిస్తారు. వారి తరువాత గుప్తులు ఎవరైతే ఉన్నారో గుప్తుల యొక్క పరిపాలన ఎలా జరిగింది అనేది కూడా ఈ వీడియోలో మనం చెప్పుకోవటం జరుగుతుంది. ఇది కూడా టెన్త్తో సంబంధం లేకుండా ఇంటర్ లెవెల్ దాటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యొక్క సిలబస్ను బేస్ చేసుకుని ఈ వీడియోలో మనం చేయటం జరుగుతుంది సార్. క్లియర్? నెక్స్ట్ ఆరో యూనిట్ తీసుకోండి. దక్షిణ భారతదేశంలో రాజ్యాలు అన్నాడు. అది కూడా ఎనిమిదవ శతాబ్దం వరకు మనల్ని ఎవరు పరిపాలించారు? ఇక్కడ మనకి సంగం యుగం ఇవ్వటం జరిగిందండి. సంగం యుగం అంటేనే చోళ, చేర, పాండ్య, సుత్తలై, సత్తనార్, ఇలంగో అడింగల్, తిరుత్తక్కదేవర, తొల్కాప్యార్. అటువంటి సంగం సాహిత్యం ఎలా రావటం జరిగింది, పతివ్రతల గురించి, ప్రకృతి గురించి, ఋతువుల గురించి, వృక్షాల గొప్పతనం గురించి ఎలా రావటం జరిగింది ఇక్కడ మనం డిస్కస్ చేస్తాం. అదే విధముగా ఇక్కడే మనకి శాతవాహనులు వీరి పరిపాలనా విధానము కానీ, ఇక్ష్వాకులు వీరి పరిపాలన విధానం కానీ మన టెక్స్ట్ బుక్లో మెన్షన్ చేశాడు. అవి వీటితో పాటుగా ప్రాచీన పల్లవులు ఎవరైతే ఉన్నారో ప్రాచీన పల్లవులు, అదేవిధముగా చాళుక్యులు ఎవరైతే ఉన్నారో చాళుక్యుల గురించి కూడా ఈ సిలబస్లో మనకి ఇవ్వటం జరిగింది. అది కూడా ఇక్కడ మనం డిస్కస్ చేయటం జరుగుతుంది. నెక్స్ట్, ఎంత గొప్ప సామ్రాజ్యం అండి ఢిల్లీ సుల్తాన్లు. తోమారా వంశస్థుల దగ్గర నుండి ఏ విధంగా బానిసలు, ఖిల్జీలు, తుగ్లకులు, సయ్యదులు, లోడీలు పరిపాలించారు. ఒకప్పుడు మనం ఏమిటనంటే ఢిల్లీను పరిపాలించిన వంశాలు వరుసగా వివరించండి అంటే బా, కీ, తూ, సా, లో అనేవారిమి. ఇలాంటి కోడ్లు కాదు, బానిసలు, ఖిల్జీలు, తుగ్లకులు, సయ్యదులు, లోడీలు. ఫ్రెండ్స్, ఇక్కడ ఏమడుగుతాడు? ఆల్రెడీగా టెట్ అడిగిన క్వశ్చను, ఢిల్లీను పరిపాలించిన వంశాలు ఏవైతే ఉన్నాయో ఈ వంశాలని ఆరోహణ క్రమంలో పేర్చండి, అవరోహణ క్రమంలో పేర్చండి, వరుసగా పేర్చండి, లేకపోతే రివర్స్ ఆర్డర్లో పేర్చండి అనేది అడుగుతాడు. అవన్నీ కూడా మా వీడియోల్లో మేము మీకు మేము అందించడం జరుగుతుంది ఇంటర్మీడియట్ని బేస్ చేసుకొని. సో రాజులు అనగానే రాజులకు ప్రాధాన్యత ఎంత ఇస్తారో వీరి యొక్క పరిపాలనకు అంతే ప్రాధాన్యత ఇవ్వాలి, వీరి యొక్క ఆర్థిక వ్యవస్థకు అంతే ప్రాధాన్యత ఇవ్వాలి, వీరి యొక్క మతానికి అంతే ప్రాధాన్యత ఇవ్వాలి, వీరి యొక్క కళలకు అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. ట్రబియేట్ పద్ధతి కానీ, ఆర్క్యుయేట్ పద్ధతి కానీ, ట్రూ ఆర్చ్ పద్ధతి కానీ ఎంత గొప్ప నిర్మాణాలు దిగుడు బావుల దగ్గర నుండి ఐదు అంతస్తుల భవనాల వరకు ఎలా నిర్మించారు అనేది ఢిల్లీ సుల్తాన్ల కాలంలో మనం చెప్పడం జరుగుతుంది. వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పన్నెండు వందల ఆరు నుండి పదిహేను వందల ఇరవై ఆరు వరకు మనల్ని పరిపాలించడం జరిగింది. కాబట్టి వీళ్ళ గొప్పతనము కూడా ఇక్కడ మనం తెలుసుకోవాల్సి వస్తుంది. And after we learnt Mughal dynasty. Mughal ఎవరికి తెలియదు గుర్తుపెట్టుకోండి సార్. మొఘల్ వంశానికి మరి ఒక పేరే చాగ్తాయిడ్, చాగ్తాయిడ్, చాగ్తాయిడ్ వంశం అని అంటాం. మరి ఈ వంశం ఎందుకు రావటం జరిగింది? పదిహేను వందల ఇరవై ఆరు నుండి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు. అదే టెన్త్ లోపు మీకు చెప్పామనుకో సెవెంటీన్ not seven అంట. కానీ ఈ వీడియోలో మన స్కూల్ అసిస్టెంట్ ఇంతకంటే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం కావాలి? పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు, not only seventeen nought seven up to eighteen fifty eight. Babur onwards second Bahadur Shah up to eighteen fifty seven people's revolt ఏం జరిగింది అనేది ఇక్కడ కూడా వీళ్ళ పరిపాలన, ఆర్థిక, మత, కళలు, వాస్తు కళలు ఇవన్నీ బేస్ చేసుకుని మనం చెప్పడం జరగాలి. అదేవిధంగా మీరు చదవాలి. అండ్ ఆఫ్టర్ మనకి ఇదిగోండమ్మా భక్తి ఉద్యమము, సూఫీ ఉద్యమము. మధ్యయుగములో ఎనిమిదవ శతాబ్దములో హిందూ మతములో వచ్చిన మూఢనమ్మకాలు తగ్గించడానికి భక్తి ఉద్యమము, ఇస్లాం మతములో వచ్చిన మూఢనమ్మకాలు తగ్గించడానికి సూఫీ ఉద్యమం మనకు రావటం జరిగింది. ద్వైతం, అద్వైతం, ద్వైతాద్వైతం, విశిష్టాద్వైతం, శుద్ధ అద్వైతం, వీరశైవ అద్వైతం, అక్కడ సూఫీ వాటికి సంబంధించిన రిలేషన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకోవాల్సి వస్తుంది. అది కానీ మనం తెలుసుకుంటే భక్తి ఉద్యమము, సూఫీ ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మనకి కంప్లీట్ చేయటం జరుగుతుంది. అండ్ ఆఫ్టర్ మనకి పదో టాపిక్గా దక్షిణ భారత రాజ్యాలు ఏవైతే ఉన్నాయో దక్షిణ భారత రాజ్యాల గురించి ఇవ్వటం జరిగింది. ఎనిమిదవ శతాబ్దం నుండి పదహారో శతాబ్దం వరకు మనల్ని ఎవరైతే పరిపాలించారో ఈ రాజ్యవంశాలు వీటికి సంబంధించిన ప్రాథమిక సమాచారం, రాజపుత్రులు కానీ, రాష్ట్రకూటులు కానీ, చోళులు కానీ, చోళ చాళుక్యులు కానీ వాళ్ళు ఎలా పరిపాలించారు, త్రైపాక్షిక కూటమి అంటే ఏమిటి, ఉత్తర మేరూరు శాసనము కానీ, గ్వాలియర్ ప్రశస్తి కానీ ఇవన్నీ ఎలా జరిగినాయి అనేది ఈ వీడియోలో భాగంగా మనం చెప్పుకుంటే, ఇంటర్మీడియట్ సంబంధించిన ఒక సమాచారం అనేది మనం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు మరలా చెబుతున్నా నేను, మన యాప్ ప్రత్యేకత కూడా అదే. ఇంటర్ను బేస్ చేసుకొని చెప్పాను, టెన్త్ క్లాస్ వదిలేయలేదు, అప్ టు ఇంటర్ లెవెల్ దాటే చెప్పుకున్నాం కాబట్టి. నెక్స్ట్ పదకొండో టాపిక్ కూడా తీసుకుంటే వలస పాలనలో భారతదేశం అంటే ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే ఉందో, English East India Company royal charter అనే చట్టం ద్వారా ఏ విధముగా వచ్చింది అంటే చూడండి, పదహారు వందలు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నుండి పద్దెనిమిది యాభై ఎనిమిది నవంబర్ ఒకటి వరకు మనల్ని ఎవరు పరిపాలించారు? పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఒకటి నుండి పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేను వరకు ఎవరు పరిపాలించారు? పలాసీ యుద్ధం, బక్సార్ యుద్ధం, Anglo Karnataka, Anglo Mysore, Anglo Sikh, Anglo Sindh, Anglo Punjab, Anglo Burma, Anglo Afghan. ఈ యుద్ధాలన్నీ మనకి ఇంటర్మీడియట్లో హైలైట్ చేశాడు. అవన్నీ కూడా మనకి లేటెస్ట్ సిలబస్ను బేస్ చేసుకొని, రీసెంట్ టెక్స్ట్ బుక్ను బేస్ చేసుకొని మేము మీకు అందించడం జరుగుతుంది. సో అవన్నీ ఇక్కడ తెలుసుకోవాలి. మరి మన భారతదేశాన్ని వాళ్ళు ఎలా పరిపాలించారనేది ఈ వీడియోలో భాగంగా, ఈ టాపిక్లో భాగంగా మీరు నేర్చుకోవాలి. నెక్స్ట్ పన్నెండో టాపిక్, ఎంత గొప్ప టాపిక్ అమ్మా. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు మన భారత జాతీయోద్యమ చరిత్రను మనము సుమారు ఒక ఐదు భాగాలుగా విభజించి చెబుతాం. మితవాదులు కానీ, అతివాదులు కానీ, గాంధేయవాదులు కానీ, విప్లవాత్మక తీవ్రవాదులు కానీ, వామపక్షవాదులు కానీ, ఇలా ఐదు భాగాలుగా డివైడ్ చేసి ప్రతి వ్యక్తిని, ప్రతి స్వాతంత్రోద్యమకారుణ్ణి, ప్రతి జాతీయోద్యమకారుణ్ణి, ముఖ్యంగా చంపారన్ దగ్గర నుండి క్విట్ ఇండియా ఉద్యమాల వరకు ఏం జరిగింది అనేది డిగ్రీ లెవెల్ వరకు దీన్ని ఇవ్వటం జరిగింది. దీనిని మనకి ఐదో తరగతిలో ఉంటుంది, ఎనిమిదో తరగతిలో ఉంది, కొత్త పదో తరగతిలో పెట్టాడు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉంది, సెకండ్ ఇయర్లో ఉంది. ఇవన్నీ బేస్ చేసుకొని మీకు మేము అర్థవంతముగా మీ లాంగ్వేజ్లో మీ లెవెల్కి దిగి మేము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది సార్. నెక్స్ట్ వరల్డ్ హిస్టరీలోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ నుంచి ఉంటుంది ఆధునిక ప్రపంచం, మోడర్న్ హిస్టరీ. ఇక్కడే మనకి జాతీయ రాజ్యాల ఆవిర్భావం గురించి తెలియాలి. జాతీయ రాజ్యాల ఆవిర్భావము, అదే విధముగా భౌగోళిక పరిశోధనలు అంటే ఏమిటి, వాస్కోడిగామా కంటే ముందు మన భారతదేశానికి ఎవరు రావటం జరిగింది? Henry Bartholomew Dias, Christopher Columbus, Amerigo Vespucci, Mortimer C Muller, Vasco da Gama, రెండవ జాన్. వీళ్ళందరూ ఎవరు, ఎలా రావటం జరిగింది, వాళ్ళు వచ్చిన రహదారులు ఏమంటాం, ఏ కంపెనీ ఇండియాకు రావటం జరిగింది, వరల్డ్ హిస్టరీలో ఎటువంటి సంఘటనలు జరిగినాయి. అదే విధముగా ఇక్కడ ఈ టాపిక్ల గురించి మనం డిస్కస్ చేయాలి. చాలా క్లారిటీతో ఇచ్చాడు. ఇది మీకు తెలుసో లేదో, ఈ సంవత్సరం సిలబస్తో పాటుగా ఓల్డ్ సిలబస్ కూడా దీంట్లో మీకు మెన్షన్ చేశాడు.
అంటే ప్రతి topic line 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 చదివి మధ్యలో చిన్న పదాన్ని కూడా మేము తీసుకొచ్చి తెలుగులో మార్చి మీకు మేము అందిస్తున్నాం. ఒక్క పాయింట్ కూడా మిస్ చేసే సమస్య మన దగ్గర ఉండదు. జాతీయవాద ఉద్యమాలు అంటే ఏమిటి? నెపోలియన్ బోనపార్టే చరిత్రను చదవడం కంటే చరిత్రను జయించడానికే ఇష్టపడతానని చెప్పిన నెపోలియన్. ఫ్రెంచ్ సింహాసనం నేలపై పడుతున్న సమయంలో నేను నా కత్తితో తీసుకున్నానని చెప్పిన నెపోలియన్. రూసో లేకపోయినట్లయితే నేను లేను అని చెప్పిన నెపోలియన్ బోనపార్టే. తర్వాత జరిగిన విప్లవాలు పద్దెనిమిది ముప్పై, పద్దెనిమిది నలభై ఎనిమిది, పద్దెనిమిది డెబ్బై ఒకటి, ఎటువంటి విప్లవాలు ఫ్రాన్స్లో జరిగినాయి? ఆల్ టైప్ ఆఫ్ రెవల్యూషన్స్ని ఇక్కడ మనం డిస్కస్ చేయాలి. నెక్స్ట్ సామ్రాజ్యవాదం అనే పేరు ఇచ్చాడు. దీన్ని మనం ఇంపీరియలిజం అనే పేరుతో పిలవటం జరుగుతుంది. అంటే ఏమిటి? మాతృదేశాల వారు వలస రాజ్యాల వారిని బలవంతంగా ఆక్రమించడానికి, మార్కెట్ల కోసం ఆక్రమించడానికి ఎటువంటి విధానాలు ప్రవేశపెట్టారు? The third stage of capitalist economic system is known as imperialism. That's quotation was given by which historian? ఈ టైప్ ఆఫ్ అడుగుతాడు. సామ్రాజ్యవాదము రూపాలు, సామ్రాజ్యవాదము పద్ధతులు, సామ్రాజ్యవాదము దశాలు. మీరు లేటెస్ట్ టెక్స్ట్ బుక్ చూస్తే దొరకదు. దీనికి సంబంధించిన మ్యాటర్ అనేది పాత టెక్స్ట్ బుక్లో ఉంది. అది కూడా మేము మీకోసం అందిస్తున్నామండి. ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీకు అదే చెబుతున్నాను. దయచేసి సిలబస్ మెన్షన్ చేశాడు, ఎవరి మాటలు నమ్మకండి, మిమ్మల్ని మీరు నమ్మండి, మా వీడియోని చూడండి. ఖచ్చితంగా మీకు ఏమిటనంటే ఒక క్లారిటీ మీకు ఇచ్చాం. రిలీజ్ చేసిన దాని ప్రకారం తెలుగులో మార్చి మీకు మేము అందించాం. కాబట్టి ఇది ఒకటి ఉపయోగించుకోండి. సార్ క్లియర్? చాలా గొప్పది. ఇది ఓల్డ్ సిలబస్లో మీకు ఇవ్వటం జరిగింది. టోటల్ సెవెంటీన్ టాపిక్స్ ఇచ్చాడు ఇంటర్లో. ఇదిగోండి, సమకాలీన ప్రపంచము అంటే మొదటి ప్రపంచ యుద్ధం జరగడానికి కారణాలు, ఎటువంటి సంఘటనలు జరిగినాయి. అదేవిధంగా మనకు పరిశీలించినట్లయితే రెండో ప్రపంచ యుద్ధము, రెండో ప్రపంచ యుద్ధానికి సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా మనకి ఈ సమకాలీన ప్రపంచంలో భాగంగా మనం తెలుసుకోవాలి. ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం అన్నాడు. ఏ రోజైతే మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది పద్దెనిమిది నవంబర్ పదకొండవ తేదీన అంతమైనదో, రెండో ప్రపంచ యుద్ధం పంతొమ్మిది నలభై ఐదు ఆగస్టు పద్నాలుగవ తేదీన అంతమైనదో, రెండు ప్రపంచ యుద్ధాల మధ్య జరిగిన ప్రపంచం కానీ ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచంలో ఎటువంటి దేశం ఎటువంటి లక్షణాలను కలిగి ఉన్నది, అసలు ప్రచ్ఛన్న యుద్ధం అనేది ఎలా ఏర్పడింది, ఈ ప్రచ్ఛన్న యుద్ధం వలన ఎటువంటి సంఘటనలు ప్రపంచంలో జరిగినాయి, అసలు అమెరికా రష్యాల మధ్య జరిగిన పరోక్ష యుద్ధాన్ని మనం ప్రచ్ఛన్న యుద్ధముగా ఎలా పిలిచాం, ఈ ప్రచ్ఛన్న యుద్ధం యొక్క ఎఫెక్ట్ అనేది తర్వాత ప్రపంచ దేశాలపై ఎలా పడింది అనేది ఈ వీడియోలో భాగంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఎస్ ఫ్రెండ్స్, నాలుగవ తరగతి నుండి పదవ తరగతి వరకు మనకి న్యూ సిలబస్ ఏదైతే ఉందో ఈ న్యూ సిలబస్ మీకు మేము అందించడం జరిగింది. టెన్త్ క్లాస్ని ఓల్డ్ సిలబస్ మీకు మేము అందించడం జరిగింది.
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ని, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ని కూడా సుమారు పదిహేడు మేజర్ యూనిట్లుగా అందించడం జరిగింది. టెక్స్ట్ బుక్లో ఏవైతే టాపిక్స్ ఉంటాయో వాటిని గవర్నమెంట్ రిలీజ్ చేసిన వాటితో లింక్ పెట్టాం. దీంట్లో సబ్ టాపిక్స్ ఎలాగో ఖచ్చితంగా ఉంటాయి. ఇలా మీకు మేము ఇవ్వటం జరిగింది కాబట్టి ఖచ్చితంగా వీటిని ఉపయోగించుకోండి. మీరు టూ హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అవటం జరుగుతుంది. సార్ ఓకేనా? All the best. Thank you.